హాయ్, బాగున్నారా అందరూ? ఇగో నేనైతే టిఫిన్ చేస్తాను. టిఫిన్ అని చెప్పి అప్పాలు తింటాంది ఏంది అనుకుంటాన్రేమో. నేనైతే ఇవాళ ఏం టిఫిన్ చేయలేదు. మా పాపకి సెలవులు ఇచ్చిండ్రు. మా పాపని తీసుకురావడానికి అయితే పోతానా. హోమ్ సిక్ సెలవులు ఇస్తే. ఇప్పుడు నాకు టిఫిన్ ఏం లేదు కాబట్టి అప్పాలు అయితే తింటాను. నేనైతే అప్పాలు చేయలేదు. ఈ అప్పాలు అయితే మా పక్క వాళ్ళు ఇచ్చినాయి. ఇక్కడ అప్పాలు ఒక్కరు చేసిరంటే అందరం చేసుకున్న కిందికే లెక్క. నేను మొన్ననే అప్పాలు చేద్దాం అనుకున్నాను. నేను పొలం కాడికి ఓడి కాబట్టి అప్పాలు చేయలేదు. ఇక రేపైతే చేద్దాము అని అనుకున్నా మొన్న. మళ్ళీ తెల్లారి అష్టమి, అష్టమి కదా అని మూకుడు పెట్టద్దంటే పెట్టలేదు. ఇక నేనైతే బస్సులో అయితే పోతాను, కరీంనగర్కి వెళ్తాను మా పాపని తీసుకురావడానికి. చూడండి, నా పక్కకైతే ఇద్దరు చిన్న పిల్లల్ని కూర్చోబెట్టిన నేను, సీట్ లేదని. వాళ్ళని నేను వీడియో తీస్తా అంటే వాళ్ళ లోపల అనుకుంటాండ్రు కదా, ఇది ఫోటో తీసి మమ్మల్ని ఎత్తుకపోతుందా ఏంది అనే రకంగా వాళ్ళు నన్ను అట్లనే చూస్తాండ్రు. నాకు నవ్వొచ్చింది వాళ్ళు చూసిన మూలిగే. ఇక బయటికి చూడండి, వాతావరణం అయితే చల్లగా ఉన్నది, వర్షం పడుతుంది ఇటు కొంచెం, మొత్తం వెదర్ చల్ల చల్లగా ఉంది. ఇక నేనైతే కరీంనగర్ దగ్గరలోకి వచ్చిన, కరీంనగర్ వచ్చేసిన. ఇంకా ఏంటంటే కరీంనగర్లో హాస్పిటళ్ళు ఇవన్నీ చూస్తుంటేనైతే చాలా మంచిగా అనిపిస్తుంది. ఈ బస్సు విండో సైడ్ కూర్చున్నప్పుడు అయితే నేనైతే కిటికీల నుండి అవే చూసుకుంటూ పోతా. నాలాగా ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. ఇక నేనైతే కోర్టు కాడికి కోర్టు వచ్చింది, దిగుతాను ఫ్రెండ్స్. బాయ్.
Subscribe.